Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు స్పెషల్ పీనట్ biscuits. ఈ పీనట్ బిస్కెట్స్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట ఎక్కడా కూడా కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా ఈ పీనట్ బిస్కెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పీనట్స్ బిస్కెట్స్ని చేయడానికి మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లో అయిపోతుంది. అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇంట్లోనే చాలా హెల్తీగా పిల్లలకు ఈ పీనట్ బిస్కెట్స్ని చేసి పెట్టుకోవచ్చు. అండ్ ఎలా చేయాలో చెప్తాను, మీరు కూడా చూసేయండి. ముందుగా ఒక అడుగు మందంగా ఉన్న గిన్నెలోనికి ఒక రెండు కప్పుల పల్లీలను తీసుకోవాలి. మంటని చిన్న మంట మీద పెట్టి ఒక ఐదు నుండి పదిహేను నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అండ్ ఈ పల్లీలను వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేయించొద్దు, జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. ఈ పల్లీలు అనేవి మీడియం ఫ్లేమ్లోనే ఒక ఐదు నుండి పదిహేను నిమిషాల వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ పల్లీలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పైన పొట్టును తీసేసి ఈ పల్లీలను అన్నింటిని పొట్టు లేకుండా సపరేట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న ఈ పల్లీలని కూడా ఇందులోనికి వేసి ఒక చిన్న గిన్నెలోనికి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి మనకి biscuits గార్నిషింగ్ కోసం యూస్ అవుతాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం రెండు కప్పుల పల్లీలను తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి రెండు టేబుల్ స్పూన్ల షుగర్ అనేది పడుతుంది. ఇక్కడ నేను మొత్తం నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేశాను. కావాలంటే మీరు షుగర్ ప్లేస్లో బెల్లం పౌడర్ని కూడా యూస్ చేసుకోవచ్చు. నాలుగు టేబుల్ స్పూన్ల బెల్లం పౌడర్ని కూడా యూస్ చేసుకొని బిస్కెట్స్ని చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ వేసిన తర్వాత అలాగే ఇందులోనికి రెండు యాలకుల్ని కూడా వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు ఈ పల్లీలు అనేటివి చాలా స్మూత్గా పేస్ట్ అయ్యేలాగా చేసుకోవాలి. మనం వేస్తున్న ఈ మనం తీసుకున్న ఈ పల్లీలలో నుండి ఆయిల్ సపరేట్ అయ్యి అయ్యేంత వరకు మనం వీటిని బాగా పేస్ట్ చేసుకోవాలి. ఎలాగంటే అచ్చం మనం పీనట్ బటర్ ఎలాగైతే ఉంటుందో అలాగనే ఈ పల్లీలన్నీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పల్లీలను ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లి ఈ పీనట్ బటర్ని మనం ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇలా గిన్నెలోనికి తీసుకున్న తర్వాత ఒక జల్లెడని పెట్టి అందులోనికి నాలుగు టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ బేకింగ్ పౌడర్ని యాడ్ చేయడం వల్ల biscuits అనేవి చాలా మంచిగా బేక్ అవుతాయి. అండ్ ఇక్కడ మీరు రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండినైనా తీసుకోవచ్చు. లేదా ఈ బిస్కెట్స్ని రెండు టేబుల్ స్పూన్ల గోధుమ పిండి, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండితోనైనా చేసుకోవచ్చు. మనం శనగపిండిని యూస్ చేయడం వల్ల biscuits అనేవి చాలా మంచి కలర్లో వస్తాయి. ఇలా పిండిని చల్లించుకున్న తర్వాత పిండిని అన్ని అంతటిని కూడా ఇలా కలుపుకోవాలి. ఎక్కడా కూడా ప్రెషర్ని అప్లై చేయకుండా మనం జస్ట్ పూరి పిండికి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. చూడండి, పిండి అంతటిని కలిపిన తర్వాత ఇలా విడదీసి చూస్తే పిండి లోపల నుండి ఇలా ఎయిర్ గ్యాప్స్ అనేటివి అయితే రావాలి. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ పీనట్ బిస్కెట్స్ని ఓవెన్ లేకుండా చేస్తున్నాం కాబట్టి స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులోనికి ఒక స్టాండ్ని కూడా ప్లేస్ చేసి పైన మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి ప్రీహీట్ చేసుకోవాలి. అది ప్రీహీట్ అయ్యేలోపు మనం బిస్కెట్స్ని ప్లేస్ చేసుకోవడానికి ప్లేట్ని అయితే రెడీ చేసుకుందాము. ఒక స్టీల్ ప్లేట్లో నుంచి ఒక టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని అందులోనికి ఒక బటర్ పేపర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ లేని వాళ్ళు ఇలా నెయ్యి రాసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా మైదా పిండిని కానీ లేదంటే గోధుమ పిండిని కానీ ఇలా జ డస్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ నేను బటర్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఇలా బటర్ పేపర్ని ఈవెన్గా ప్లేస్ చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని పిండిలో నుండి కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఈ బిస్కెట్స్ అనేవి సేమ్ ఒకే సైజులో రావడానికి మనం ఇక్కడ నేను ఒక చిన్న స్పూన్ని వాడుతున్నాను. కావాలంటే మీరు చేతులతోనే చిన్న చిన్న ఉండల్లాగైతే చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బిస్కెట్స్ని ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా పల్లీలను తీసి పెట్టుకున్నాం కదా, అందులోనికి కొంచెం డిప్ చేస్తే పల్లీలు అనేవి ఈ బిస్కెట్స్కి అతుక్కుంటాయి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకొని ప్లేట్లోనికి పెట్టేసుకోవాలి. అండ్ ఈ బిస్కెట్స్ అనేవి ప్లేట్లోనికి పెడుతున్నప్పుడు ఒక బిస్కెట్ అనేది ఇంకొక బిస్కెట్కి అంటుకోకుండా విడివిడిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల బిస్కెట్స్ అనేవి బేక్ అవుతున్నప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా బేక్ అవుతాయి. మనం తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బిస్కెట్స్ని ఇలా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోనికి తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను చేస్తున్న క్వాంటిటీకి నాకు రెండు ప్లేట్ల బిస్కెట్స్ అనేవి అయితే వచ్చాయి. ఇలా రెండు ప్లేట్లలో బిస్కెట్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న గిన్నెలోనికి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ ప్లేట్ని కూడా ఇందులోనికి ప్లేస్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బేక్ అవ్వనివ్వాలి. అండ్ ఈ బిస్కెట్స్ అనేవి బేక్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒక పది నిమిషాల తర్వాత మనం తీసి చూసుకోవాలి, సరిగ్గా బేక్ అవుతున్నాయా లేదా అని. ఇక్కడ నేను సరిగ్గా ఒక పది నిమిషాల తర్వాత తీసి చూశాను, బిస్కెట్స్ అనేవి బేక్ అయ్యాయి. కాకపోతే ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు టైం అనేది అయితే పడుతుంది. ఇలా మళ్ళీ మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే వదిలేయాలి. ఈ బిస్కెట్స్ని చేస్తున్నప్పుడు మంటని మీ మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. చూడండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బిస్కెట్స్ అనేవి అయితే ఇలా బేక్ అయిపోయాయి.
చూడండి.
ఇలా మనం ఒక స్పూన్తో పెట్టి చూసినప్పుడు బిస్కెట్స్ అనేవి అయితే ఈజీగా కదిలిపోవాలి.
సో అప్పుడు మనకి బిస్కెట్స్ అనేవి చాలా బేక్ అయినట్టు. అలాగే స్పూన్తోని ఈ బిస్కెట్స్ని టర్న్ చేసుకొని చూసుకోవాలి. సో అప్పుడు మనకి బిస్కెట్ అనేది ఎంత బాగా బేక్ అయిందో తెలుస్తుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. చూడండి, బిస్కెట్ అనేది చాలా బాగా బేక్ అయింది. అండ్ ఇలా బిస్కెట్స్ అనేవి బేక్ అవ్వడానికి నాకు ఒక twenty to twenty five minutes time అనేది పట్టింది. చూడండి, టేస్టీ టేస్టీగా ఉండే పీనట్ బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోయాయి. వీటిని మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఒక నెల రోజుల వరకు స్టోర్ చేసుకొని తినేయొచ్చు. కేవలం ఒక మూడు ఇంగ్రీడియంట్స్తో మాత్రమే వీటిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. And thanks for watching. Thank you.